సేవా కార్యక్రమంలో నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న హెల్పింగ్ హ్యాండ్ సంస్థను బొజ్జల బృందమ్మ అభినందించారు. శ్రీకాళహస్తిలోని వివేకానంద పాఠశాలలో హెల్పింగ్ హ్యాండ్ సంస్థ సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ పాల్గొన్నారు. గత నాలుగేళ్లుగా హెల్పింగ్ హ్యాండ్ సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలపై నూతనంగా రూపొందించిన పాటను బొజ్జల బృందమ్మ లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం దివ్యాంగులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ దివ్యాంగులను ఆదుకునే విధంగా శ్రీకాళహస్తిలోని నగరి వీధి నందు ఉన్న హెల్పింగ్ హ్యాండ్ సంస్థ నందు అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని, ఇంతటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంస్థ అధినేత మున్నీర్ బాషాకు అభినందనలు తెలియజేశారు. ఆయన చేస్తున్న సేవా కార్యక్రమంలో పాలు పంచుకునేందుకు అందరికీ అనుమతి ఇవ్వాలని, పది మంది దాతల సహాయంతో ఈ హెల్పింగ్ హ్యాండ్ సంస్థ మరింత అభివృద్ధి చెంది రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు పొందాలని కోరారు. తన వంతు ఆర్థిక సహాయం లక్ష రూపాయలు అందజేస్తానని దానిని హెల్పింగ్ హ్యాండ్ సంస్థ అధినేత మునీర్ బాషా మాట్లాడుతూ, తాను పెద్దగా చదువుకోకపోయినా సమాజానికి ఏదో చేయాలని దృఢ సంకల్పంతో ఐదు సంవత్సరాల క్రితం ముగ్గురితో ప్రారంభించిన ఈ హెల్పింగ్ హ్యాండ్ సంస్థ నేడు ముప్పై మందికి ఆర్థిక సహాయం చేస్తూ వారికి కావలసిన నిత్యావసర సరుకులు ప్రతి నెల అందజేస్తుందని, అలాగే వారికి ఎటువంటి సహాయం కావాలన్నా ఈ సంస్థ ద్వారా చేస్తున్నామని, భవిష్యత్తులో ఈ సేవలను మరింత విస్తృతం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మునీర్ బాషా కుటుంబ సభ్యులు గరికిపాటి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చారనే చెప్తున్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఎంతమంది అండి strength? Thousand plus. My God, very good. అంటే ఇంతమంది నమ్మకంగా ఈ స్కూల్కి వచ్చి జాయిన్ అయ్యి ఇంత పేరు తెస్తున్నారంటే జితేంద్ర గారిని నేను ఎప్పటికీ అభినందించాలా. చూసుకుంటున్నారు ఆయన స్టూడెంట్స్ కూడా, ఆ టీచర్స్ కూడా అందరూ ఇంత బాగా చెప్తుంటేనే కదా వీళ్ళు ఇంత ఆనందంగా ఉంటారు. అది కాక హాలిడే రోజు రావడం అంటే చాలా అనుకోవాలి వాళ్ళని కూడా, అంటే స్కూల్ మీద ఎంత అభిమానం ఉంది, చదువుల మీద ఎంత అభిమానం ఉందని. ఇకపోతే ఇక్కడ హెల్పింగ్ హ్యాండ్స్ ఇక్కడ పెట్టడం గొప్ప గొప్పగా ఉంది. ఎందుకంటే ఇది ఒక ఆలోచన పిల్లలకి కూడా, ఏంటి చేస్తున్నారు పెద్దలు, ఏం సహాయం చేస్తున్నారు అనేది చాలా మంది పిల్లలకి తెలియకపోవచ్చు. ఇప్పుడు నైన్త్ టెన్త్ వచ్చారు కాబట్టి మీకు ఒక అవగాహన ఉంది, ఏంటి ఏంటి ఎందుకు చేస్తున్నారు వీళ్ళు, ఏంటి మన స్కూల్లో పెట్టింది దేనికి అనేది. ఈరోజు మీరు ఇక్కడ స్క్రీన్ మీద ఉండేది మీరు కూడా చూడండి, అందరూ మీకు తెలుస్తుంది ఎట్లా ఏంటి చేస్తున్నారు వీళ్ళు అని. మనం నిద్రలేస్తే గబగబా ఏదో ఒకటి చూసుకుంటాం, దారిలో ఎవరైనా కనపడినా కూడా మనం కళ్ళెత్తి చూడం, అది మానవ సహజంగా ఉండేదే. కానీ మునీర్ అనే అతను ఎంత ఆలోచనలో డీప్గా ఆలోచించి ఏం చేద్దాం వాళ్ళకి అనే ఆలోచనలో పోయాడు కాబట్టి ఈరోజు ముప్పై ఆరు మందిని ఆయన నిజంగా నచ్చు బిడ్డల మాదిరి సాకుతున్నాడు, తన బిడ్డల మాదిరి చూసుకుంటున్నాడు.
అది చాలా గొప్ప విషయము. వీరిని నేను ఎప్పటికీ మర్చిపోలేను. మొదటిసారి పిలిచినప్పుడు ఏంటోలే హెల్పింగ్ హ్యాండ్స్ అనుకున్నాను. వాళ్ళ అమ్మగారు ఉన్నారు అప్పుడు. నాకు బాగా అంటే ఎంత ఆప్యాయంగా ఉన్నారంటే నాకు మా అమ్మ గుర్తొచ్చేది. అంటే అదే మాదిరి ఉండేది అమ్మ, తెల్లంగా బాగా అట్లే కూర్చుండేది. ఆ అమ్మ గుర్తొచ్చింది. సో అట్లా పరిచయాలు ఎక్కువ పెరిగాక నాకు అక్కడ పోయినాక తెలిసింది ఏం చేస్తారు అబ్బాయి అని అనుకుంటే, ఆ రోజు బియ్యం, ఉప్పు, పప్పు, నీళ్లు, తర్వాత నూనె, పసుపు, కారం అంతా కలిపి పదహైదు రకాలు ఇస్తున్నాడు. ఇంత చిన్న షాప్ పెట్టుకొని ఇంతమందిని సాకుతున్నాడు అనేది నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మా సహాయం ఏంటయ్యానంటే, లేదమ్మా నేను ఒక్కదాన్నే చేయాలా, నేను ఒక్కనే సహాయం చేయాలని. నేనన్నా నువ్వే చెయ్యి, కానీ మీ వెనకాల మేము ఉంటాము అని అంటే, వెనకాల ఉండండి కానీ సహాయం చేయొద్దండి, నాకేమి ఇయ్యొద్దండి అంటాడు. నేను మొన్న సుధీర్ బాబు వచ్చాడు. సుధీర్ బాబు మా అబ్బాయి వచ్చి అన్నాడు, నేను మీకు ఇస్తానన్నా లక్ష రూపాయలు ఇస్తాను, తీసుకొని మీరు కూడా చెయ్యండి అని అంటే, వద్దు నాకు లక్ష రూపాయలు నేనే చేయాలన్నారు. నేనేమంటున్నానంటే ఇప్పుడు మీకు ఉండే వాళ్ళల్లో ఇంకా కొద్ది మందిని డెవలప్ చేయొచ్చు, ఇంకా చాలా మంది ఉన్నారు. నేను ఎలక్షన్ టైంలో చూశాను, చాలా మంది ఇండ్లల్లో ఇటువంటి వాళ్ళు మంచాల మీదే ఉన్నారు, చాలా మంది బెడ్ రిడన్ అయిపోయి ఉన్నారు, చాలా మంది చెప్పటం లేదు ఏముందని కూడా. అంటే ఇప్పుడు మన గవర్నమెంట్ పదహైదు వేలు ఇస్తా ఉంది వాళ్ళకి, కానీ అది కాదు, పదహైదు వేలు వాళ్ళకి సరిపోకపోవచ్చు, మందులకి దానికే సరిపోతుంది. ఇంటి బాడుగు కట్టాలా, ఇల్లు ఉండేవాళ్ళు కూడా కాదు, చాలా బీదరికంలో ఉన్నారు. ఇవన్నీ చూసి నేను బాబుకు చెప్తుంటా సుధీర్కి, సుధీర్ ఇంట్లో వాళ్ళు ఇట్లున్నారు, ఇంట్లో ఉన్నారు, ఎట్లున్నారు అని. కానీ నేను మునీర్ దగ్గర నేరుగా చూశాను వాళ్ళందరినీ. నాకు చాలా బాధ వేసింది, ఏంటి మేము చేస్తున్నాం సహాయం అందరికీ, కానీ ఏ రకమైన సహాయం చేస్తున్నాం? గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేది ఇస్తున్నాం, ఆ రోడ్లు వేస్తున్నాం, ఇది చేస్తున్నాం, ఏదో స్కూళ్ళకి వెళ్తా నేను, ఆడ ఫుడ్ బాగా పెట్టారా లేదా, ఆ టెంపుల్కి వెళ్తాను, అదే ఇవన్నీ చేస్తున్నా. కానీ నేరుగా చేసేది చాలా తక్కువ మంది. వాళ్ళల్లో మన కాళహస్తిలోనే మునీర్ బాయ్ ఉన్నాడు. నేను ఎప్పటికీ మర్చిపోలేని వ్యక్తి తను. నేను ఇక్కడ చాలా మందికి చేశాను. హైదరాబాద్లో మా వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళని అడిగితే కూడా మేము హెల్ప్ చేస్తామంటున్నారు, కానీ మునీర్ వద్దంటున్నాడు. కానీ నేను ఈసారి పట్టుబడుతున్నాను, మనందరి సహాయం మునీర్ బాయ్కి ఉండాలి. ఎందుకంటే సహాయం లేనిదే ముందుకు పోలేరు మీరు. ఇది మీరు చిన్న చిన్న దాంట్లోనే ఉన్నారు, చిన్నది కాదు, ఇంకా చాలా గొప్పగా చేయాలా, కాళహస్తికి పేరు తీసుకొని రావాలి, ఫలానా చోట హెల్పింగ్ హ్యాండ్స్ ఉన్నాయి అనేది స్టేట్ అంతా తెలియాలనేది నాకు చాలా ఇష్టం, నిన్న అట్లా చేయాలని. చెప్పండి, గట్టిగా చెప్పండి.
యాభై నెరవేరుస్తారు మేడం గ్యారెంటీగా.
ఓకే,
పట్టణంలో మంచి మంచి అంటే అందరికీ సహాయం చేసి మంచి పేరు తెచ్చి గుర్తింపు తెస్తాను.
ఇప్పుడు నేను బాబుతో చెప్పి వన్ ల్యాక్ రూపీస్ పంపిస్తాను. అంటే ఆ వన్ ల్యాక్ బియ్యానికా ఉప్పుకా పప్పుకా అనేది ఆయన ఇది, కానీ నేను దాంట్లో మరీ ఏమీ లేని వాళ్ళు ఉన్నారు, సైకిల్స్ తీసి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎన్నో రకాలుగా కూడా సహాయం చేయొచ్చు. అదే కాకుండా నేను అందరితో కూడా మాట్లాడి ఇక్కడ ఉండే నాయకులు పెద్దలు అందరూ ఉన్నారు ఇక్కడ స్టేజ్ మీద కూడా, వాళ్ళ వాళ్ళ సహాయం ఏంటనేది పోతే మన పేర్లు ఉండవు అక్కడ, అంతా మునీరుదే ఉంటుంది. అది మటుకు ఖచ్చితంగా చెప్తున్నాను, ఎవరు సహాయం చేసినా కూడా అది ఆయన ద్వారానే ఆయన చేతుల మీదనే హెల్పింగ్ హ్యాండ్స్కి తగులుతుంది. నేను ఇంతకంటే ముని వ్యక్తుల్లో ఉంటాడు, ఏ రకమైన సహాయం చేస్తున్నాడు అనేది ఆ వ్యక్తుల ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు జితేంద్ర ఉన్నాడు, జితేంద్ర ఏం చేస్తున్నాడు, వెయ్యి మందికి పైగా చదువు చెప్పిస్తున్నాడు. అది అంత మంచి అవకాశం ఆ అబ్బాయికి ఉంది అంటే మెచ్చుకోవచ్చు. ఎందుకంటే
మా బృందమ్మ మేడం గారికి మా హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ తరఫున, మా స్కూల్ తరఫున, అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేడంని ఎప్పుడు మేము ఏ కార్యక్రమాన్ని పిలిచినా ఆమె రాను అని చెప్పరు, తప్పకుండా వస్తాం మునీర్ అంటారు. ఆ మాట వినగానే నాకు ఎంత ఆనందం కలుగుతుందంటే అది ఏ విధంగా చెప్పాలో కూడా నాకు తెలి మాటలు రావటం లేదు, తెలియటం లేదు. ఎందుకంటే మేము మా తల్లిని, మా అమ్మగారిని ఎంత మేము గౌరవిస్తామో, ఎంత భయం భక్తి ఉందో సేమ్ అంతే మా మేడం బృందమ్మ గారిని కూడా మేమంతే గౌరవ గౌరవిస్తున్నాము. భయము భక్తి మాకు ఆమె చూస్తే అంటే మా తల్లి గారితో సమానంగా మేము కూడా చూస్తున్నాము. మరి మా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ కాళహస్తి పట్టణంలో మొట్టమొదటిగా జరిగింది ఏమంటే అందరూ శాంతిగా ఉన్నారు, అందరూ ప్రశాంతంగా ఉన్నారు, ఎటువంటి దౌర్జన్యాలు కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా అందరూ సంతోషంగా ఉన్నారు. కాళహస్తి పట్టణం కూడా ఎంతో డెవలప్మెంట్ జరుగుతుంది. ఈ రోజు అసలు ఈ మాట్లాడడానికి నాకు నోరు కూడా రావట్లేదు, ఎందుకంటే మేడం గారి మాట్లాడితే నాకు అసలు మాటలు కూడా రావటం లేదు. ఈ ముఖ్యంగా ఇంకో విషయం చెప్పడం ఏమిటంటే మన జితేంద్ర సార్ గారు, ఆయన మా కస్టమర్లు మాట్లాడుకుంటా ఉంటే వింటా ఉన్నాను. వాళ్ళ ఇంట్లో ఏవైనా పిల్లలు సరిగా లేదంటే ఏం చెప్తుంటారంటే, వీడిని తీసుకుపోయి వివేకానంద స్కూల్లో జితేంద్ర సార్ దగ్గర వదిలితే ఇతనికి స్టే ఆ వంతెన కూడా వాడిని నిలబెట్టేస్తారని చెప్తే ఆ మహనీయుడిని మర్చిపోకుండా కొంత వందల మంది వేల మంది వివేకానంద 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 చూస్తుంటే అది ఆ క్రెడిట్ అంతా ఆ సార్కి దక్కుతుంది. వివేకానంద గురించి గొప్పతనం చెప్పాలంటే ఒక రెండు మాటలు చెప్తాను నేను. ఒకసారి వివేకానంద గారిని ఒక విదేశీ వనిత అడిగితే ఏమంటే, వివేకానంద గారు మీరు చాలా దృఢంగా బలంగా అంటే నిజాయితీగా మంచి ఆశయాలతో ఉన్నారు, దేశభక్తి కలిగి ఉన్నారు, మీలాంటి ఒక బిడ్డ నాకు కావాలని నేను కోరుకుంటున్నాను, నన్ను పెళ్లి చేసుకుంటారా అని ఒక విదేశీ వనిత అడిగింది. దానికి ఆయన ఏం సమాధానం చెప్పింటారు, మీరు ఎవరైనా చెప్పండి. ఏం సమాధానం చెప్పారంటే, అమ్మా నీకు నాలాంటి బిడ్డ కావాలంటే నేనే నీ బిడ్డగా స్వీకరించమ్మా, నేనే నీ బిడ్డగా ఉంటానమ్మా, ఈ రోజు నువ్వు నా తల్లివి, నేను నీ బిడ్డ అన్నాడు. అంతటి మహోన్నత వ్యక్తి పేరు పెట్టుకున్న ఈ జితేంద్ర సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.